నాయన నీకే వందనాలయ్యా, వందనాలయ్యా ప్రభువా. నాయన మేము ఎలాది స్థితులతో ఎలాది దూతలతో కనపరచబడుతున్న మా యేసయ్య నీకే వందనాలు తండ్రి. నాయన మమ్మల్ని నాయన ఈ రీతిగా ఇలా నిలబెట్టినందుకు నీకు వేలాది స్తుతి స్తోత్రములు నాయన తండ్రి. నాయన నీ సన్నిధానానికి వచ్చే కృప ఇచ్చినందుకు నీకు వేలాది స్తుతి స్తోత్రములు నాయన ప్రభువా. మేమైతే ఎందుకు పనికిరాని వాళ్ళం తండ్రి, ఎన్నిక లేని వాళ్ళం ప్రభువా. నాయన నాయన ఈ లోకంలో నశించిపోతున్నా ప్రభువా, మమ్మల్ని నాయన పేరు పెట్టి పిలుస్తావు తండ్రి, నీకు వందనాలు తండ్రి. అలాగే ప్రభువా ఇంకా ఎంతో మంది బిడ్డలు ప్రభువా నిన్ను ఎరగకుండా ప్రభువా ఈ లోకంలో నశించిపోతున్నారు ప్రభువా తండ్రి. నాయన తండ్రి ప్రతి ఒక్క బిడ్డని నాయన నిన్ను ఎరిగే బిడ్డలుగా తయారు చేయమని అడుగుతున్నాను తండ్రి యేసయ్యా. నాయన ఇంకా సంఘంలో ప్రభువా అనేకమైన బిడ్డలు ఇంకా రాలేదు ప్రభు. నాయన బిడ్డల్ని తోడుకు రండి ప్రభు. నాయన మీరు తోడుకొస్తారని నమ్ముచున్నాను ప్రభు యేసయ్యా తండ్రి. గొప్ప దేవుడా నాయన, ఈ బిడ్డలకి అవసరతలు ఉన్నాయి నీకు తెలుసు ప్రభా. నాయన నిన్ను అడిగి ఉన్నా, నిన్ను అడగలేక పొందలేకపోతున్నాయి మేము ప్రభా. నిన్ను అడిగి ఉన్న వాళ్ళు నాయన తండ్రి నువ్వు సమస్తము చేయగలవాడు తండ్రి, శక్తిమంతుడా, నీకు వందనాలయ్యా, వందనాలయ్యా. అవసరతలు తీర్చేవాడా నాయన ప్రతి ఒక్క బిడ్డని ఆదరించండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అవసరతలు తీర్చండి నాయన తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని నాయన బలపరచండి, ఆరోగ్యంతో నింపండి ప్రభా, సహాయం చేయండి నాయన. ఈ రోజు నాయన ఎలా నిలబెట్టి నిన్ను ప్రార్థించుకునే భాగ్యం ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా ప్రభా తండ్రి. ఇప్పుడైతే ప్రభా నాయన తండ్రి పాటల్లో మీరున్నారు ప్రభా తండ్రి, ఇప్పుడు వాక్యంలో కూడా మీరుండి ప్రభా యేసయ్యా. నాయన తండ్రి మా మా దైవజన నోటికి నోరయ్యండి, మీరు మాట్లాడండి ప్రభా. వినగల మనసు మాకు దయచేయనందుకు నీకు వందనాలయ్యా ప్రభా తండ్రి. నాయన ప్రార్థన ఆయన ఆలకించిన ఆయన ప్రార్థనలో తప్పులు పొరపాట్లు క్షమించి ప్రార్థన పరలోక రాజ్యం చేర్చుకోమని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకున్న పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. ఇంతవరకు నీ బిడ్డలు మేము పాటలు పాడి ప్రార్థన చేయుటకు నీ కృపనిచ్చారు. కొద్ది నిమిషాలు నీ వాక్యం ధ్యానం చేయుటకు మీరు మాతో మాట్లాడమని యేసే పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. గ్రంథము నుండి యెషయా ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. సంఘమునకు శిరస్సై ఉన్నాడు కనుక శిరస్సై ఉన్నటువంటి సంఘానికి ఆ ఆయన సంఘానికి శిరస్సై ఉన్నప్పుడు ఆ సంఘమును గూర్చినటువంటి ప్రతి విషయములో బాధ్యత కలిగి, ఆలోచన కలిగి, సంఘమును గూర్చినటువంటి ఒక మంచి ఈవులను ఇవ్వడానికి ఉద్దేశం కలిగి దేవుడు సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడేటువంటి మాటలో మనము చూచినప్పుడు ఒక అమూల్యమైనటువంటి వచనాన్ని చెప్పాడు. ఇందులో ఏంటనంటే, ఆలకించండి భూదిగంతముల వరకు యెహోవా రక్షణ సమాచారము. అంటే దేవుడు సమాచారాన్ని ప్రకటింపజేస్తున్నాడు. ఏంటంటే రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది, రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. ఈ కడవరి దినాలలో సంఘమునకు దేవుడు రక్షణ అనుగ్రహించాడు. ఈ సమాచారము ప్రకటన చేయమని చెప్పి ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రవక్త ద్వారా ప్రకటన తెలియచేస్తున్నాడు. చూడండి, ఏదైనా గ్రామంలోనికి వచ్చినప్పుడు మనకు ప్రకటన వినబడుతూ ఉంటుంది. ఇదిగో పలానా చోటకు పలానా వస్తువు వచ్చింది, కావలసిన వారు వెళ్ళి కొనుక్కోండి అని చెప్పి సమాచారము. లేకపోతే ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు పంచాయతీ దగ్గర కానీ, లేకపోతే ఎక్కడైనా దేవాలయాల దగ్గర కానీ ఏదైనా జరుగుతున్నప్పుడు ప్రకటన చేస్తూ ఉంటారు, సమాచారం తెలియచేయబడుతూ ఉంటుంది. ఇదిగో రేపు గ్రామ సభ జరుగుతుంది కనుక గ్రామంలో ఉన్న వారందరూ కూడా పంచాయతీ దగ్గరికి రావాలి, లేకపోతే సచివాలయం దగ్గరికి రావాలని ప్రకటన చేస్తారు. అయితే ఇక్కడ భూదిగంతముల వరకు దేవుడు సమాచారం ప్రకటన చేస్తున్నాడు. ఏంటి అని అంటే, ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చినది. దేవునికి స్తోత్రం. రక్షించువారు లేక భక్షించువారు ఎక్కువ, అలాగే క్షేమముగా ఉండడానికి ఇదిగో ఆశ కలిగిన వారు దేవుని రక్షణ పొందుకొని దేవుని సన్నిధిలో సురక్షితంగా జీవిస్తూ ఉన్నారు. చూడండి, దేవుడు ఆయన తన రెక్కల మాటున ఆయన మనల్ని కాపాడు దేవుడై ఉన్నాడు. ఏ అపాయము రాకుండా, ఏ కీడు సంభవించకుండా, ఏ శోధన కలగకుండా, ఏ ప్రమాదము మన మీదకి వాటిల్లకుండా ఆయన చేతులే మనను కాపాడు చేతులై ఉన్నవి. దేవునికి స్తోత్రం. అందుకని తొంభై ఒకటవ కీర్తనలో మొదటి వచనంలో అంటాడు కదా, మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మహోన్నతిని చాటును ఎవరైతే ఆ చాటునకు వస్తారో, ఆ చేతుల నీడలోనికి వస్తారో, ఆ చేతుల క్షేమ స్థితిలోనికి వస్తారో వారు క్షేమముగా ఉంటారు. దేవునికి గ్రద్ద పైన తిరుగుతున్నప్పుడు పిలుస్తూ ఉంటుంది, పిల్లలారా రండి రండి, ఇదిగో పైన శత్రువు తిరుగుతున్నాడు, వాడు ఏదైనా ప్రమాదం కలిగించవచ్చు, లేకపోతే మిమ్మల్ని ఎత్తుకుపోవచ్చు, మీ ప్రాణాన్ని తీయవచ్చు, మీకు నష్టం కలిగించవచ్చు, మీకు బాధ కలిగించవచ్చు, రండి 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 అని ఆ తల్లి కోడి ఏం చేస్తూ ఉంటుందో చెప్పండి, ఆ పిల్లలను ఆ గ్రద్ద ఆకాశమే తిరుగుతుంది. అలా చూసుకుంటూ వెళ్తుండగా కోడి పిల్లలు కనబడ్డాయి. అలా వెళ్ళిపోతూ ఆ స్పీడ్లో మళ్ళీ వెనక తిరిగి వచ్చేటప్పటికి కోడి పిల్ల కనబడేసరికి కనబడకపోయేసరికి దానికి కంగారు పట్టుకుంటుంది. అయ్యో ఇప్పుడే కదా ఇక్కడ ఉండాలంటప్పటికి ఆ పిల్లల ఆ చోటులో తల్లి కనబడుతుంది. ఎవరు కనబడతారు? తల్లి కనబడుతుంది. ఆ తల్లి అంటదట, ఇదిగో గ్రద్ద గ్రద్ద నువ్వు వచ్చావు కానీ నా పిల్లలున్న రెక్కల చాటుకు వచ్చావు, ఇప్పుడు నా పిల్లలు నువ్వేమీ కూడా చెయ్యలేవు. దేవునికి స్తోత్రం. నా పిల్లలు ఏ నీడకు వచ్చాయి? నా నీడకు వచ్చేస్తాయి. వాటిని కన్నది, వాటిని పెంచుతున్నది, వాటి క్షేమం కోరినది, వాటికి మంచి కోరుకున్నటువంటి తల్లిని నేను నా పిల్లలను నీ చేతులకు నేను అప్పగించను అని చెప్పేసి ఆ తల్లి తన రెక్కల చాటున ఆ పిల్లలను దాచినట్లుగా ఇదిగో దేవుడు నిన్ను నన్ను మన కుటుంబాలను దాయటానికి ఇష్టపడుతున్నాడు. స్తోత్రం. ఎవరైనా సరే ఈ రెక్కల నీడకు వస్తే, ఎవరైనా సరే ఈ రెక్కల చాటునకు వస్తే ఖచ్చితంగా నా దేవుడు ఆ పిల్లలైన మనల్నందరినీ కూడా కాయు దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం పాడుకునే వాళ్ళు, నిన్ను కాపాడువాడు కొనకడు, ఈ కాపాడువాడు కొనుకడు నిద్ర పోడు. అవును నీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే ఆయన పిలుస్తున్నాడు. అదే మాట చెప్తున్నాడు ఇక్కడ, ఇదిగో రక్షణ నీ దగ్గరకు వచ్చింది. దేవునికి స్తోత్రం. రక్షణ దేవుడు ఏం చేశాడు? మన దగ్గరకు తీసుకొచ్చాడు. అవును, ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకి పూర్వం తండ్రి అయిన దేవుడి లోకాన్ని చూచినప్పుడు ఈ లోకం అస్తవ్యస్తంగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ ప్రమాదాలు, ఎక్కడ పడితే అక్కడ భయంకరమైన పరిస్థితులు, ఎక్కడ పడితే అక్కడ బలాత్కారముతో, పాపముతో, శాపముతో ఈ లోకము నిండిపోయినప్పుడు ఆయన చూచి ఆయన చూచి ఇదిగో ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి ఒక రక్షకుడిగా పంపాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రక్షకుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ రోజుల్లో ఎవ్వరు కూడా లక్ష్య పెట్టలేదు, ఎవరు కూడా ఆయనను చేర్చుకోలేదు, ఎవరు కూడా ఆయన చెంతకు రాలేదు. చాలా ప్రయత్నాలు చేశారు ఆయన. ఆయన కాలి నడకన కొన్ని వందల కిలోమీటర్లలో తిరుగుతూనే ఉన్నాడు. ఆయన ఆయన తలవాల్చుటకు స్థలం లేదు. అయ్యో, పక్షులకు గూళ్ళున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొర్రెలు ఉన్నాయి, కానీ ఆయన తలవాల్చుటకు చోటు లేనప్పటికీ కూడా ఆ రక్షకుడు ఈ లోకానికి వచ్చి ప్రతి వ్యక్తి గురించి ఆలోచన చేయటం మొదలెట్టాడు. భయంకరమైన స్థితిలో ఉన్న ఇదిగో తండ్రి అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు ఆ మనిషిని చేరదీసి, ఇదిగో నాయన నా యొద్దకు వస్తే నేను విశ్రాంతినిస్తాను, నా యొద్దకు వస్తే నేను క్షేమాన్ని ఇస్తాను, నా యొద్దకు వస్తే నీ జీవితానికి రక్షకుడిగా ఉంటాను, నీ కుటుంబానికి రక్షకుడిగా ఉంటాను.
పోయి బహుమానం ఇచ్చారు, బహుమానం ఇచ్చారు. నిజమే కదా. నాకు ఆ వస్తువు చాలా మొదట్లో చాలా ఇష్టం, ఈ ఉపయోగకరంగా లేనప్పుడు పక్షింది. అది ఇంట్లో ఉండడం వల్ల అయిపోయింది. ఏదైనా సరే ఏం చేస్తాము, తిరిగి పా మనం ఆలోచిస్తే ఒక గడియారం కొన్నాం అనుకోండి, ఏదైనా మంచి బట్టలు కొనుక్కున్నాను అనుకో.